చెప్పండి. పాపం చీటు కేక్ కట్ చేయలేదా? కేక్ కట్ చేయలేదా? ఏంటిది మమ్మ, ఎలా వెళ్తుంది చెప్పు.
Hi hello welcome to my channel Princess Tanvi YouTube channel.
Hi hello welcome to my channel Princess Tanvi YouTube channel. ఈరోజు వీడియో అత్త మాము
ఈరోజు వీడియో అత్త మాము వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి Venkateswara స్వామి టెంపుల్కి వచ్చాం.
కాబట్టి వెంకటేశ్వర స్వామి temple. Hi hello welcome to my channel Princess Tanvi YouTube channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి అన్నయ్య వదిన వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అయితే వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సబ్స్క్రైబర్స్ అయితే బాగానే ఉన్నారు, త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వరకు ఉన్నారు, కానీ వ్యూస్ అయితే లేవు. కాబట్టి మా ఛానల్ని కూడా బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా లాస్ట్ టైం అయితే వీడియో మీ అందరికీ గుర్తుండొచ్చు, వైజాగ్ అలాగా ఫిష్ ఎక్వేరియం అటు చూడడానికి వెళ్ళాం. ఇయర్ యానివర్సరీ అనమాట. మీరందరూ కూడా మా అన్నయ్య వదినాలకి యానివర్సరీ విషెస్ అయితే కామెంట్ రూపంలో చెప్పండి, కిందన కామెంట్ చేయండి. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిన తర్వాత అనకాపల్లి బైపాస్ దాటిన తర్వాత వినాయకుడి స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అక్కడికైతే ఫస్ట్ వచ్చాం. నెక్స్ట్ వైజాగ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి, బీచ్కి, అలాగే హార్బర్కి కూడా వెళ్ళాం, ఫిష్ హార్బర్కి. ఇవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేశాను. ఫస్ట్ ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇంకా వచ్చిన వెంటనే ఇంక అందరం అయితే టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మ్యాక్సిమం వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే ఫోన్ అలౌ చేయలేదు లోపలైతే. కానీ కొన్ని క్లిప్స్ అయితే తీసాం. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ చెట్లు మొత్తం అంతా కూడా వ్యూ అయితే సూపర్ ఉంటుంది. ఇక్కడ ఫోటోషూట్ కూడా చేసుకుంటే చాలా బాగా వస్తాయి. కాకపోతే అక్కడ వాళ్ళు అలౌ చేయాలి, అలౌ చేయట్లేదు. ఇంకా ఇక్కడ టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం. మేము ఇక్కడ కేక్ కటింగ్ చేసుకుందాం, వ్యూ బాగుంటుందని ప్లానింగ్తో కేక్ కూడా తీసుకొచ్చాం. కానీ అక్కడైతే కేక్ కటింగ్ కూడా చేయనివ్వలేదు, చేయకూడదని చెప్పారు. కాబట్టి ఫస్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం.
ఇక్కడ దర్శనం బాగుంది. పంతులు గారు కూడా ఇంకా వాళ్ళకైతే బ్లెస్సింగ్స్ అయితే ఇస్తారు. నెక్స్ట్ ఇక్కడ పక్కన అయితే ఎవరి రాశి వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన చెట్లు అయితే ఉంటాయి ఇక్కడ ఆ రాశి పేరుతో. అక్కడికి వచ్చాం పక్కన, అవే అందరూ చూస్తున్నారు ఎవరి రాశి వాళ్ళది ఏ చెట్టుతో ఉంది అలాగని చెప్పి అవన్నీ ఇక్కడ అయితే రాసి ఉంటాయి, అక్కడ చూస్తున్నారు. ఇంకా ఇది మొత్తం అంతా చూసిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళి అయితే చిన్న వీడియోస్ అయితే తీసుకున్నాం, ఫొటోస్ వీడియోస్ తీసుకు ఇంకా అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంక కేక్ కటింగ్ అయితే చేయకూడదన్నారు. అక్కడ పర్మిషన్ అడిగాం కానీ చేయొద్దన్నారని చెప్పి మళ్ళీ అయితే ఇంకా వెళ్ళిపోయాం ఇంకా అక్కడ నుంచి.
ఏంటిదమ్మా ఎలా అంటుంది? వెళ్ళిపోతుంది చూడు, వెళ్ళిపోతుంది. ఏంటిది మమ్మ, ఎలా వెళ్తుంది చెప్పు. వెళ్తుందంట. ఎలా వెళ్తుందమ్మా?
చెట్టు ఇంకో కేక్ కేక్ కేక్.
ఏం చేయకమ్మా. కొక్కు ఎప్పుడు తీస్తారా అని చూస్తుంది మా చీటు. కొక్కు తీయడం కనిపించలేదు పాపం. చీటు కేక్ కట్ చేయలేదా? అన్న చెల్లెలు ఇద్దరు నదికి చేయించేస్తారు.
కేక్ చేయలేదా?
నువ్వు మమ్మ నువ్వు హాయ్ చెప్పు.
ఇంక ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే దగ్గరలో అయితే పక్కన క్రష్ ఆటి చేస్తున్నారని చెప్పి ఇంకా అక్కడ ఆపి అందరం కూడా క్రష్ జ్యూస్ లాంటివి అన్నీ తాగాం. తాగేసి అయితే మళ్ళీ అక్కడి నుంచి అయితే బయలుదేరాం. ఇంకా అందరం కొద్దిసేపు అయితే ఇక్కడ ఇలా దిగి అయితే రిలాక్స్ అవుతున్నాం. పక్కన తాటి ముంజలు అటు కూడా అన్నీ అమ్ముతున్నారని చెప్పి ఇంకా ఇక్కడ బాగుందని ఇక్కడైతే ఆపాం. బీచ్కి పక్కన అనమాట ఇది.
మమ్ము చీటు బాగుంది మమ్ము,
బాగుంది బాగుంది సూపర్.
బాగుంది.
ఇంక ఇక్కడ వైజాగ్లో టీటీడీ వాళ్ళు పెట్టిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది కదా, అక్కడికైతే వచ్చాం. ఇంకా మెట్లు అయితే ఎక్కలేకపోయాం, చాలా అలసిపోయాం ఎక్కడానికి. ఇంకా నెమ్మదిగా అయితే పైకి అయితే ఎక్కేసాం. పైకి ఎక్కిన తర్వాత పైనుంచి వ్యూ అయితే చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంక ఇక్కడ వదిన వాళ్ళకి అయితే ఇలా చిన్న చిన్న క్లిప్స్ కింద అంతా కలిపి ఒక వీడియో చేయడానికి ఒక షార్ట్ వీడియో రీల్ కోసం అయితే తీసాం. ఇంక ఇక్కడ పైనుంచి వ్యూ చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఒక సైడ్ బీచ్ కూడా సూపర్ కనిపిస్తుంది వ్యూ అయితే. కానీ చాలా ఎండగా ఉంది కదా ఆ టైంలో, కార్లు అయితే గట్టి కాలుతున్నాయి అప్పుడు. ఇంక ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వస్తాం. వెళ్ళి లోపలికి వెళ్ళేసరికి గుడిలో మాత్రం చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా చాలా మెయిన్ కూల్గా అయితే ఉంది అక్కడ టెంపుల్ లోపల. చూడడానికి ఏసీ పెట్టారేమో అనుకోవడానికి కూడా చుట్టూ ఓపెన్ అయితే ఉంది, మళ్ళీ చాలా కూలింగ్గా ఉంది. ఇక్కడ ఎక్కువ వీడియో కూడా తీయడానికి అవ్వలేదు. అక్కడ టెంపుల్లో దేవుడిని అటు చూపించడానికి అక్కడ కెమెరా అయితే అలవ్ లేదు కాబట్టి అక్కడ కూడా తీయలేదు. ఇంక ఇక్కడ స్వీటీ అయితే డబ్బులు తెచ్చుకుంది అనమాట.
ఓ సూపర్.
టెంపుల్కి వచ్చిన ప్రతి దగ్గర అయితే తను తీసి అయితే వేస్తుంది.
ఇంకా ఈ విధంగా అయితే ఇంకా ఇక్కడ కూడా దర్శనం అయితే బాగా జరిగింది.
ఆ, వదిలే.
నెక్స్ట్ కానీ ఆ రోజు అంతా ఎండగా ఉన్నా సరే బీచ్ ఏరియా వల్ల ఏమో కానీ చాలా కూలింగ్గా అనిపించింది, ఎక్కువ చిరాకు అయితే అనిపించలేదు. హియాన్ చూడండి చాలా బాగా ఎంజాయ్ చేశాడు వాడు కూడా. ఎక్కడ పేచీ పెడతాడు అనుకున్నాం కానీ ఏం పేచీ పెట్టలేదు, వాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. కొద్దిసేపు అలా ఆటోలో అయితే ఫుల్గా కునుకుపోయాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ లెగడం వల్ల ఏమో కానీ బాగా ఎనర్జీగా ఉన్నాడు వాడు కూడా. ఇంక ఇక్కడ అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేసాం. ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత గ్రూప్ ఫోటో కూడా దిగేసి కిందకి ఇలా వచ్చేసరికి ఇక్కడ అయితే పులిహోర దద్దోజనం అయితే ప్రసాదం పెట్టారు. ఇంకా అందరం అయితే ఇక్కడ ప్రసాదం అయితే తింటున్నాం. ఇంకా స్వీట్ ఇక్కడ హియాన్ స్వీట్ కూడా పులిహోర అయితే తిన్నారు. వాళ్ళకి పులిహోర నచ్చినట్టుంది, స్పైస్ అంటే ఎక్కువ లేదు. ఇంక ఇక్కడ అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అక్కడ దగ్గరలో అయితే ఇక్కడ ఒక పార్క్ ఉంది. ఇంక ఇక్కడ పార్క్ ఉంది. పార్క్ దగ్గర అయినా సరే అట్లీస్ట్ కేక్ కటింగ్ చేద్దాం అని చెప్పి మార్నింగ్ వచ్చేటప్పుడు అక్కడ టెంపుల్ దగ్గర వ్యూ బాగుంటుంది అని చెప్పి కేక్ తీసుకున్నాం. అక్కడ కటింగ్ చేయడానికి అవ్వలేదు, ఇంకా టెంపుల్ దగ్గర కూడా వద్దని చెప్పి ఇంకా అట్లీస్ట్ ఈ పార్క్లో అయినా సరే కట్ చేద్దాం అని చెప్పి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చేసరికి పిల్లలందరూ ఇంకా గేమ్స్లో పడ్డారు, బాగా ఆడుకున్నారు ఇక్కడైతే. ఇంకా కొద్దిసేపు వాళ్ళంతా బాగా ఎంజాయ్ చేసి బాగా ఆడుకున్న తర్వాత నెక్స్ట్ అయితే అక్కడ కిందన డౌన్ సైడ్ వెళ్తే అక్కడ బీచ్ వ్యూ కూడా చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ నుంచి, ఈ పార్క్ నుంచి. కాబట్టి అక్కడికి వెళ్ళి అయితే అక్కడ కేక్ కటింగ్ అయితే చేసాం. భయపడిపోతున్నాడు.
ఇది బాగుందిరా వీడు.
అది లేపాలమ్మా.
అసలు లేదు చూడు చెప్తుంటే. అదే
ఏ చీటు సూపర్ రా చీటు.
అత్త అత్త అత్త
ఉండాలా?
ఉమ్, మరి అలా వెయ్యాలి అది. అది చేస్తున్నాడని ఉండు అంటున్నాడు.
ఆ చాలా ఎక్కువ తిప్పికి రా, ఆడికి బుర్ర తిరుగుతుంది.
నాకు అంత రాదు అక్కడ.
రా చీటలి ఊరే చాలే నువ్వు, నేను వీడియో తెస్తా. చీటి చూడు, చీటు చూడు.
చెప్పండి.
ఇంక ఈ విధంగా ఇప్పటికైతే అయింది కేక్ కటింగ్ అయితే. ఇంకా ఈ ఆపోజిట్లో బీచ్ వ్యూ కనిపించేటట్టు అయితే కేక్ కటింగ్ అయితే చేస్తే బాగుంటుంది అనుకున్నాం. కానీ ఆపోజిట్లో అసలు ఫోటో కాదు, వీడియో కాదు, ఏమి కూడా రావట్లేదు. ఎండ రిఫ్లెక్షన్ అయితే కొట్టేస్తుంది కాబట్టి మళ్ళీ ఇటు సైడ్ తిరిగి అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా ఈ విధంగా అయితే ఇక్కడ కేక్ కటింగ్ చేసాం. ఇక్కడైతే బాగుంది లొకేషన్, చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఒక సైడ్ బీచ్, ఒక సైడ్ పార్క్ కూడా. కాబట్టి ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే ఇలా అయింది. ఇంక అందరూ కూడా కేక్ తినేసి నెక్స్ట్ అయితే లంచ్ చేయడానికి అయితే వెళ్ళిపోయాం అందరం కూడా. ఇంకా అప్పటికే ఆకలి వేస్తుంది అందరికీ కూడా. టైం వచ్చేసరికి త్రీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ అయితే ఇలా అయింది.
కావాలా? నువ్వు ఎక్కువ తిని గదులా. ఇంకా ఇంకా నేను వేస్తాను అంటున్నాడు.
ఇంట్లో
తినలేదత్త.
ఎంత కొద్ది తినలేదా? నీకు నువ్వు నేను తీసుకొచ్చేలారా, నీకు ఇలారా.
కేకు.
ఇంక ఇక్కడ మన నిఖిల్ ఫోటో తీయమంటే అటు తిప్పుతున్నాడు ఇటు తిప్పుతున్నాడు తప్ప ఒక్క ఫోటో కూడా నాడింగ్ అయితే తీయలేదు. చూడండి వాడే చూడండి కెమెరా అయితే ఎలా మూవ్ చేస్తున్నాడో. ఇంక ఇక్కడ ఇలా అక్కడ ఫొటోస్ దిగేసి అయితే ఇంక వెళ్ళిపోయాం. మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ మొదలెట్టారు గేమ్స్ అయితే. ఇంకా బయటకు అయితే వచ్చాం.
బాయ్ చేసి మమ్మ, బాయ్ చేసి బాయ్.
ఇంకా అలా అలా ఉన్ని కొద్దీ ఆడతారని చెప్పి ఇంకా ఆటలు అయితే వేస్తుంది. టైం అయితే త్రీ ఓ క్లాక్ అయిపోయింది. ఇంక ఇక్కడికి వస్తాం రెస్టారెంట్కి అయితే. పక్కనే ఉంది ఇది. ఫుడ్ అయితే బాగుంది, కాకపోతే కొంచెం స్పైసీ అయితే ఎక్కువ ఉంది. ఇంక ఇక్కడ లోపలికైతే వెళ్ళిపోయాం.
బిషు నువ్వు నా పక్క వచ్చి వచ్చాడు కానీ తినిపించాడు కదా వాడికి. ఇచ్చాడు వచ్చి.
మేఘు ఇంకా అయితే అందరం కలిసి అయితే లంచ్ చేసేస్తున్నాం. ఇంకా వెజ్ తిన్న వాళ్ళు వెజ్, నాన్ వెజ్ తిన్న వాళ్ళు నాన్ వెజ్ అయితే ఫుల్గా తినేసాం. తినేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అయితే బీచ్కి అయితే వెళ్ళాం. ఇంక ఇక్కడైతే అందరూ కూడా చాలా సీరియస్గా అయితే తినేస్తున్నారు. పాపం చాలా ఆకలితో ఉన్నారు, అప్పటికే త్రీ అయిపోయింది కదా. అలా నెమ్మదిగా ధీమా చేసుకుంటూ వచ్చాం అనమాట ఫుడ్ టైంకి. ఇంక అందరం కలిసి అయితే ఫుల్గా తినేసాం. హియాన్స్ చూడండి, అందరూ బిర్యానీ అటు తింటే మా వాడేమో లేసి తింటున్నాడు ఇక్కడ. స్వీటీ వెనకతలని చూడండి, దానికి ఆ టేబుల్ తీసుకురమ్మని దాంట్లోనే ఆ బేబీ చైర్లో కూర్చొని ఫుడ్ తింటానంది కాబట్టి దాని గురించి అయితే అక్కడ తెచ్చి పెట్టారు. ఇంకా తినింది తక్కువ, హడావిడి ఎక్కువ అనమాట మా స్వీటీకి. ఫుల్ తినేయాలి, మొత్తం తినేయాలి, మొత్తం తినలే తీయని చెప్పావు.
ఇది ఆపదు, ఇది ఎత్తునే ఉంటుంది ఇంకా.
ఇంకా ఫుల్గా లంచ్ చేసేసి ఇంక ఇక్కడ బీచ్కి వచ్చి అయితే బీచ్లో అయితే బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. బాగా స్నానాలు చేసి ఎక్కువసేపు అయితే ఇక్కడే స్పెండ్ చేసాం. ఫోర్ థర్టీ దగ్గర వరకు, ఇంకా త్రీకి ఇక్కడికి వచ్చాం. ఫోర్ థర్టీ వరకు కూడా one and half hour two hours వరకు అయితే ఇక్కడే స్పెండ్ చేసాం.
బాబు బీచ్ చూడు మమ్మ, బీచ్ వాకి ఏది?
తర్వాత ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే హార్బర్కి వెళ్ళాం.
కానీ ముందు వచ్చింది వాటర్ వచ్చింది. ఏ మేఘు వాటర్ తొలగొట్ట ఫోన్.
My house.
ఇది నీ హౌసా? చీటే నీ హౌస్ ఏంటి ఇప్పుడే అయిపోయినట్టుంది. ఫుల్ అవుతుంది. ఇంకా ఇక్కడ బీచ్ కూడా అయిపోయిన తర్వాత వైజాగ్ హార్బర్కి అయితే వెళ్ళాం. అక్కడ ఫిషెస్ ఏమైనా తీసుకుందాం అండ్ అది మొత్తం అంతా చూద్దాం అలాగని చెప్పి వెళ్ళాం. కానీ మేము వెళ్ళేసరికి ఈ టైంలో అయితే వేటకాటి వెళ్ళరంట కదా, కాబట్టి ఇంకా ఫిషెస్ అటు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా జస్ట్ అలా వెళ్ళి అయితే కొంచెం చూసి అయితే వస్తాం. ఇక్కడ ఏదో పాట అంట, ఫిషెస్ అయితే పట్టారు. ఇంక వెళ్ళి కొద్దిసేపు అయితే అలా మొత్తం అంతా తిరిగేసి అయితే వచ్చేసాం. ఎక్కువసేపు అయితే అక్కడ ఉండలేకపోయాం, బాగా స్మెల్ అయితే ఎక్కువ వస్తుంది. ఇంక ఇది లాస్ట్ స్పాట్ అనమాట. ఇంక ఇలా హార్బర్కి అయితే వచ్చాం. ఇక్కడ అయితే పెద్ద పెద్ద బోట్లన్నీ అయితే ఇంక ఇక్కడ పెట్టేసి ఉంచారు. ఇంక ఈ టైంలో వేటకైతే వెళ్ళరంట కదా, కాబట్టి అక్కడికి వెళ్ళి ఇదిగో ఇలా బోట్స్ అటు అన్నీ కూడా చూసాం. ఇంకా చూసేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయాం. ఇది ఈ వీడియో మీకు కనుక నచ్చితే please do like, share and subscribe to my channel Princess Tanvi YouTube channel. Thanks for watching. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. ఇంక ఈ విధంగా మా అన్నయ్య వదిన వెడ్డింగ్ యానివర్సరీ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. Once again happy wedding anniversary అన్నయ్య అండ్ వదిన. Thanks for watching. ఇంక ఈ టీతో ఎలా ఎండ్ చేస్తారు వీడియో. ఇంక ఇక్కడ నుంచి ఆ రోజు తీసుకున్న ఫొటోస్ యాడ్ చేస్తున్నాను, చూసేయండి.
One, two, three, four.